పక్షులు ప్రకృతికి అందాన్నే కాదు, ప్రకృతిని సమతుల్యం చేయడానికి కూడా కీలక పాత్ర పోషిస్తాయి. ఈ పక్షులు లేకుంటే పదే పదే రోజుల్లో ప్రపంచం నాశనం అయిపోతుంది. కానీ నేటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం కొన్ని పక్షులకి తీరని నష్టం చేస్తుంది. సెల్ టవర్ రేడియేషన్ వల్ల పిచ్చుకలు లాంటి చిన్న పక్షులు అంతరించిపోతున్నాయని పర్యావరణ ప్రేమికులు చెప్పడం మనం వింటూ ఉంటాం. కొన్ని పక్షులు వేటకు గురై, కొన్ని పర్యావరణ కాలుష్యానికి గురై ఇలా రకరకాలుగా తమ ఉనికిని కోల్పోతున్నాయి. అలాంటి పక్షుల గురించి కొన్ని అరుదైన వాస్తవాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to our channel Galaxy Media Telugu. సుమారు రెండు వందల యాభై పక్షి కుటుంబాలుగా వీటిని శాస్త్రవేత్తలు గుర్తించారు. వాటి లక్షణాలు, జీవన విధానం, జన్యుపరమైన వచ్చే మార్పులు, వీటి ఆధారంగా ఈ కుటుంబాలను నలభై ఒక్క ఆర్డర్లుగా నిర్వహించబడ్డాయి. పక్షుల అధ్యయనాన్ని ornithology అంటారు. ఏదైనా ఒక పక్షి, అది చిన్న హమ్మింగ్ బర్డ్ అయినా పెద్ద Emu పక్షి అయినా పక్షి శాస్త్రం పరిధిలోకే వస్తాయి. ఇది పక్షుల శాస్త్రీయ అధ్యయనం మరియు ఇది పదహారవ శతాబ్దం చివరిలో ఐరోపాలో ఉద్భవించింది. ఎందుకంటే మనుషులు ఎప్పుడూ పక్షులు మరియు వాటి సహజ చరిత్ర పట్ల ఆసక్తి చూపుతూనే ఉన్నారు. సలీం మొయిజుద్దీన్ అబ్దుల్ అలీ ఒక భారతీయ పక్షి శాస్త్రవేత్త మరియు ప్రకృతి శాస్త్రవేత్త. కొన్నిసార్లు బర్డ్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తారు. సలీం అలీ గారు భారతదేశం అంతటా క్రమబద్ధమైన పక్షుల సర్వేలు నిర్వహించిన మొట్టమొదటి భారతీయుడు మరియు భారతదేశంలో పక్షి శాస్త్రాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చి అనేక పక్షి సంబంధించిన పుస్తకాలు రచించారు. ఒక కోడిగుడ్డులో అత్యధికంగా సొనలు తొమ్మిది ఉన్నాయి. ఈ విషయానికి గిన్నీస్ రికార్డు కూడా ఉంది. ఇంతకీ ఆ విషయం కోడికి చెప్పారో లేదో, చెప్పినా ఏముంది కుక్కుకు అనుకుంటూ దాని మీదకి అది వెళ్ళిపోతుంది. పాపం దాని గొప్పతనాన్ని దానికే తెలియకుండా పోయింది. గుడ్లగూబ తన తలను మూడు వందల అరవై డిగ్రీలు తిప్పగలిగినప్పటికీ అది తన కళ్ళను కదపదు. అందుకని కళ్ళు పెద్దవి చేసి చూసే వాళ్ళని గుడ్లగూబలా కళ్ళేసుకుని చూస్తున్నావేంటి అంటుంటారు. ప్రపంచంలో అతి చిన్న పక్షి హమ్మింగ్ పక్షి. దాని గుడ్లు ఏ పరిమాణంలో ఉంటాయో తెలుసా? బఠానీ గింజ పరిమాణంలో మాత్రమే ఉంటాయి. నిటారుగా రొమ్మిడ్చుకుని నడవగల ఏకైక పక్షి పెంగ్విన్. అది నడుస్తున్నప్పుడు చిన్నపిల్లలు ముద్దు ముద్దుగా తప్పటడుగులు వేస్తున్నట్టు ఉంటుంది కదా. మీకు అలా అనిపిస్తే కామెంట్లో తెలియజేయండి. ఏవియన్ జాతికి చెందిన నెమలి, గెద్ద, Houbara Bustard, బ్లాక్ హంస, ఉష్ణపక్షి, Rhea, Emu, చిలుకలు, పావురాలు, రాబందులు, Waterfowls, గోల్డెన్ నెమలి, Chakur పక్షి మరియు పిట్టలు ఉంటాయి. ఇదే ఏవియన్ కుటుంబానికి చెందిన కాకి తన శరీరానికి సంబంధించి మిగిలిన అన్ని పక్షుల కంటే అతిపెద్ద మెదడును కలిగి ఉంటాయి. అంటే తెలివితేటలు కూడా ఎక్కువే అనమాట. అందుకేనేమో చిన్నప్పుడు కొండడుగున నీటిని రాళ్లు వేసి పైకి తెప్పించి తాగిన కథలో, పాము తన గుడ్లు తింటుంటే రాణిగారి హారం పుట్టలో వేయించి పాముని చంపించిన కథలో కాకిని తెలివిగలదానిలా చూపించారేమో.
<laughs> No, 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 no.
ప్రపంచంలో పక్షులన్నిటికీ రెక్కలు ఉంటాయి. కానీ రెక్కలు లేని పక్షి ఒకటి ఉంది. అదే న్యూజిలాండ్కి చెందిన kiwi. ఇది న్యూజిలాండ్లో ఎక్కువగా ఉండడం వల్ల న్యూజిలాండ్ వాళ్ళందరినీ ప్రత్యేకంగా ఆ దేశ క్రికెట్ జట్టుని కివీస్ అంటుంటారు. ఉష్ణపక్షి గుడ్డు గట్టిగా ఉడికించిన గుడ్డుగా అవ్వాలంటే దానిని రెండు గంటల పాటు ఉడకబెట్టాలి. అంతలా దాని గుడ్డు పెంకు దళసరిగా ఉంటుంది. ప్రతి జీవికి ఏదో ఒక రక్షణ అవయవం ఉంటుంది. కానీ విషాన్నే రక్షణగా పెట్టుకున్న పక్షి ఏంటో తెలుసా? పపువాకు చెందిన పిటోహుయ్. విషం దాని చర్మం మరియు ఈకలపై ఉంటుంది. ఎగురుతున్నప్పుడు పక్షుల గుండె నిమిషానికి వెయ్యి సార్లు కొట్టుకుంటుంది. మనిషి గుండె కొట్టుకున్న దానికన్నా దాదాపు పదమూడు రెట్లు ఎక్కువగా కొట్టుకుంటుంది. అంత వేగంగా కొట్టుకుంటే గాని అవి పైకి ఎగరలేవు. కానీ మనిషి పక్షిలా గాల్లో ఎగరడం ఒక అద్వితీయమైన అనుభూతి. టెక్నాలజీ పరంగా ఎన్నో సౌకర్యాలు ఉన్నప్పటికీ అవి చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. అందరికీ అందుబాటులో కూడా లేవు. ప్రకృతిని సమతుల్యం చేస్తూ, ప్రకృతికి అందాన్ని ఇస్తూ, ప్రకృతిలో ఆహ్లాదంగా ఆనందంగా ఎగురుతూ పక్షులన్నీ కలకాలం చల్లగా ఉండాలని కోరుకుంటూ, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. వీటిలో మీకు నచ్చిన పక్షి విషయాన్ని కామెంట్లో తెలియజేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాలు మీ ముందుకు తెచ్చేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.